హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈరోజు వీడియోలో partywear dresses అండి. క్రాప్ టాప్ అయితే 899 రూపీస్లో, లాంగ్ ఫ్రాక్స్ అయితే 799 రూపీస్లో క్లియరెన్స్ సేల్లో ఆఫర్లో ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. Store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ వెరైటీ చూద్దామండి. Crop top lehenga cream and wine colour షేడ్లో వచ్చిందండి. సెమీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫాయిల్ ప్రింట్తో వస్తుందండి. బార్డర్లో మనకి వైన్ కలర్ షేడ్లో ఇలా కలంకారీ డిజైన్లో మనకి ఫాయిల్ ప్రింట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ కాన్సెప్టే. మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయండి. దుపట్టా కూడా మనకు లెంతీ దుపట్టా ఉంటుంది. హాఫ్ సారీ లాగా కూడా వేసుకోవచ్చు. 899లో వస్తుంది. మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నామండి. అన్ని సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలండి. స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు ప్లీజ్ సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. నెక్స్ట్ మరొక వెరైటీ, ఇది కూడా క్రాప్ టాప్ అండి. మంచి బ్లూ కలర్ షేడ్లో ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. దీంట్లో కూడా ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుంది. ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ ఉంటుందండి. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు హెవీగా ఇచ్చారు. మొత్తం మొగ్గం వర్క్ ఇచ్చారండి. బ్యాక్ కూడా మనకు థ్రెడ్ వర్క్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. లోపల లైనింగ్ వస్తుంది. దుపట్టా సేమ్ కలర్లోనే ఉంటుందండి. 899, medium and L sizes. మంచి లావెండర్ కలర్ షేడ్లో అండి. క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దామన్ పార్ట్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా హెవీగా మిర్రర్ వర్క్ వస్తుంది. సెల్ఫ్ థ్రెడ్ వర్క్తో మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఉంటుంది. సేమ్ కలర్లోనే దుపట్టా, జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే can can lining ఉంటాయండి. Can can వద్దు అంటే రిమూవ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి 899లో. ఇవన్నీ పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి. గిఫ్ట్ పర్పస్ పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అందులోనే బ్లూ కలర్ షేడ్లో అండి. దామన్ పార్ట్లో మనకు మిర్రర్ వర్క్ వచ్చింది. సెల్ఫ్ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు మిర్రర్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయండి. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. మన మెజర్మెంట్స్ ప్రకారం మనము స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకు దుపట్టా వస్తుంది. 899, M and L sizes ఉన్నాయి. నెక్స్ట్ మరొక grand partywear crop top అండి. ఇదైతే మంచి బ్లూ కలర్ షేడ్లో మొత్తం మనకు సీక్వెన్సీ వర్క్తో చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. జార్జెట్ ఫ్యాబ్రికేనండి. Can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. దామన్లో కూడా మనకు జరీ వర్క్ అనేది ఇచ్చారు. ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ ఉంటుందండి డ్రెస్. దీంట్లో కూడా మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకు హెవీగా డిజైన్ ఇచ్చారు విత్ సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్తో.
899 rupees. Medium and L sizes ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ అండి, ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలి. కస్టమర్కి ఎవరికైనా నచ్చి తీసుకున్నట్లయితే ఇంకా డ్రెస్ ఉండదు, సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో క్రాప్ టాప్ చూస్తున్నాము. ఫ్రంట్ సైడ్ అంతా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటాయండి. బ్లౌజ్ కూడా మనకు హెవీగా డిజైన్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది జార్జెట్ ఫ్యాబ్రిక్లో. M and L sizes. Cream colour షేడ్లో క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా పాయిల్ ప్రింట్లో వస్తుంది. బార్డర్లో మనకు బ్లూ కలర్ షేడ్లో కాంట్రాస్ట్ షేడ్లో. బ్లౌజ్ కూడా మనకు పాయిల్ ప్రింట్లో ఇస్తారు. మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. దుపట్టా కూడా మనకు హాఫ్ సారీ లాగా యూజ్ చేసుకునేలాగా లెంత్ దుపట్టా ఇస్తారు. స్మూత్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 899 M and L sizes ఉన్నాయి. ప్రతి ఒక్క డ్రెస్కి నేను సైజెస్ మెన్షన్ చేస్తున్నాను, ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నానండి. నెక్స్ట్ వెరైటీ అండి. వైట్ కలర్ కాంబినేషన్లో క్రాప్ టాప్ చూస్తున్నాము. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్కి అయితే మొత్తం మనకు థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ ఇచ్చారు. లోపల స్లీవ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. లెహంగా మొత్తం మనకు సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుందండి. వెస్ట్ దగ్గర మనకు బెల్ట్ లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయండి 899లో. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దాము. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్, నెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ కూడా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందండి. దీనికి మనకు హెవీగా నావీ బ్లూ కలర్ షేడ్లో వెల్వెట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ పైన కూడా వర్క్ అనేది ఇచ్చారు. 899, medium and L sizes ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ అండి, ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలి. తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి dresses అయితే. నెక్స్ట్ వైన్ కలర్ షేడ్లో గ్రాండ్ లుక్ కనిపించే crop top lehenga, georgette fabric, మొత్తం సీక్వెన్సీ వర్క్లో చాలా గ్రాండ్గా ఉంది. వెస్ట్ దగ్గర బెల్ట్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఉంటుంది. దామన్లో కూడా చాలా గ్రాండ్గా వర్క్ ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది. Can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే చాలా హెవీగా బ్లౌజ్, జరీ వర్క్ అండ్ సీక్వెన్సీ వర్క్తో. స్లీవ్స్ లోపల ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ప్రతి ఒక్క డ్రెస్కి స్లీవ్స్ వస్తాయి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకు దుపట్టా ఉంటుంది. 899, medium and L sizes ఉన్నాయి. మంచి green colour combination crush georgette ఫ్యాబ్రిక్లో ఇంకొక క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా మొత్తం మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది. హెవీగా డిజైనర్ బ్లౌజ్, మొత్తం వర్క్ కాన్సెప్టే. ఈ బ్లౌజ్ మనం వేరే dresses కూడా పేరప్ చేసుకోవచ్చండి. సేమ్ కలర్లోనే మనకు జార్జెట్ దుపట్టా వస్తుంది.
899, M and L sizes ఉన్నాయి. మరొక వెరైటీ అండి. మంచి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో మొత్తం సీక్వెన్సీ వర్క్తో వస్తుంది డ్రెస్ అయితే. ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా క్లాసీ ఉంటుందండి డ్రెస్ అయితే. చిన్న చిన్న అకేషన్ వైజ్ వేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కానీ బెస్ట్ ఆప్షన్ అండి. బ్లౌజ్ కూడా మనకు సీక్వెన్సీ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ప్రతి ఒక్క డ్రెస్కి హ్యాండ్స్ చెక్ చేసి కొరియర్ అనేది చేస్తాము. సేమ్ కలర్లోనే దుప్పట్టా ఉంటుంది, జార్జెట్ దుప్పట్టా, ఫుల్ లెంత్ గేరాతో డ్రెస్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజిటల్ ప్రింట్లో వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా మనకు సేమ్ కలర్లోనే థ్రెడ్ వర్క్తో వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా క్రష్డ్ జార్జెట్ ఉంటుంది. ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ ఉంటుంది డ్రెస్ అయితే. చాలా క్లాసీ ఉంటుందండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉంటుంది. దీనికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇస్తారు. మొత్తం మనకు మిర్రర్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో దుపట్టా ఉంటుంది. 899, medium and L sizes మాత్రమే ఉన్నాయి వీటిలో. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇంకొక వెరైటీ అండి. క్రాప్ టాప్ లెహంగా అండి. ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇది సీక్వెన్సీ వర్క్ వస్తుంది. డ్రెస్సెస్ అన్ని చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది. ఫంక్షన్లో మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సీక్వెన్సీ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజ్కి లోపల హ్యాండ్స్ వస్తాయి. సేమ్ కలర్లోనే దుపట్టా, జార్జెట్ దుపట్టా ఉంటుంది. నెక్స్ట్ బ్లూ కలర్ షేడ్లో అండి. ఇది కూడా మనకు ఆల్ ఓవర్ పాయిల్ ప్రింట్లో వస్తుందండి. మిర్రర్ వర్క్ ఉంటుంది. ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకు పాయిల్ ప్రింట్లో ఇచ్చారు. బెల్ హ్యాండ్స్ ఇచ్చారండి దీనికి. ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ ఉంటుందండి డ్రెస్ అయితే. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుంది. 899, medium and L sizes ఉన్నాయి వీటిలో. మరొక వెరైటీ అండి. మంచి నావీ బ్లూ కలర్ షేడ్లో ఫుల్ లెంత్ గేరాతో చూస్తున్నాము. పెప్లాన్ మోడల్లో వచ్చిన డ్రెస్ అండి ఇది. స్కర్ట్ అంతా మనకు ఫుల్ ప్లెయిన్గా వస్తుంది గేరాతో. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే కొంచెం మనకు క్రాప్ టాప్కి వచ్చిన దానికంటే కొంచెం లెంతీగా ఉంటుంది బ్లౌజు. థ్రెడ్ వర్క్లో ఇచ్చారండి. బెల్ హ్యాండ్స్ ఇచ్చారు. యోక్ పార్ట్లో కూడా వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. విత్ స్టోన్ వర్క్ అనేది వస్తుంది. దీంట్లో ఎల్, ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. నెక్స్ట్ రామా గ్రీన్ షేడ్లో ఇంకొక వెరైటీ అండి. ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్తో వస్తుంది డ్రెస్ అయితే. జరీ వర్క్తో దామన్ పార్ట్లో కూడా మనకు వర్క్ ఇచ్చారు. ఫుల్ లెంత్ గేరాతో వస్తాయండి. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. డ్రెస్సెస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. బ్లౌజ్ కూడా హెవీగా సీక్వెన్సీ వర్క్, జరీ వర్క్తో హైలైట్ చేశారు. స్లీవ్స్ లోపల ఉన్నాయి. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా పాయిల్ ప్రింట్లో వస్తుంది విత్ మిర్రర్ వర్క్లో. బెల్ స్లీవ్స్ వస్తాయండి బ్లౌజ్కి.
కింద పార్ట్ అంతా మనకు పాయల్ ప్రింట్లో మిర్రర్ వర్క్ వస్తుంది. సేమ్ కలర్లోనే దుప్పట్టా ఉంటుంది. 899. ఇంకొక వెరైటీ అండి, ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. partywear అయితే చాలా బాగుంటుంది. దామన్ పార్ట్లో మనకు కాంట్రాస్ట్లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. జార్జెట్ ఫ్యాబ్రికే విత్ స్టోన్ వర్క్తో, సీక్వెన్సీ వర్క్తో బ్లౌజ్ అంతా హెవీగా ఉంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో దుపట్టా ఇచ్చారు. 899 రూపీస్ అండి. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి వీటిలో. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. ఆనియన్ పింక్ కలర్ షేడ్లో చినాన్ ఫ్యాబ్రిక్లో ఇంకొక వెరైటీ చూస్తున్నాము. డ్రెస్ అంతా మనకు ఫుల్ ఫ్లేర్తో వస్తుంది. ఇలా చిన్నగా ప్లీట్స్లో వస్తుందండి. పేప్లాన్ మోడల్లో వచ్చిన డ్రెస్ అండి. క్రాప్ టాప్ కంటే కొంచెం కిందికి ఉంటుంది పైన బ్లౌజ్ అనేది. థ్రెడ్ వర్క్లో మొత్తం మనకు మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. స్లీవ్స్ లోపల ఉంటాయి. దీంట్లో XL and XXL sizes ఉన్నాయి. 899లో సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ షేడ్లో క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. ప్రతి ఒక్క డ్రెస్కి నేను సైజెస్ చెప్తున్నానండి. సైజెస్ కూడా చెక్ చేసుకొని వాట్సాప్ సెండ్ చేయండి. కింద పార్ట్ మొత్తం మనకు పాయల్ ప్రింట్లో స్టోన్ వర్క్తో వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చారు. ఫ్రంట్ టు బ్యాక్ సేమ్ ఉంటుందండి. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుంది. నెక్స్ట్ హాఫ్ సారీస్ అండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో స్టిచ్ చేసుకోవాలండి. సైడ్లో మనకి ఇలా కట్ వస్తుంది. ఇది కింద మొత్తం మనకి ఇలా డాన్సింగ్ డాల్లో కలంకారీ డిజైన్లో మొత్తం బార్డర్ లాగా ఇచ్చారండి. చాలా ట్రెండీ ప్యాటర్న్. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్. బ్లౌజ్ కూడా లోపల ఉంటుందండి. స్టిచ్ చేసుకోవాలి మన మెజర్మెంట్స్ ప్రకారము. మీరు క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. దుపట్టా అయితే లెంతీ దుపట్టా ఉంటుంది. 899 అండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ చూద్దాము. దాంట్లోనే ఎల్లో కలర్ కాంబినేషన్ హల్దీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. స్కర్ట్కి మనకు సైడ్లో కట్ ఇస్తారండి. మనం స్టిచ్ చేసుకోవాలి మన మెజర్మెంట్స్ ప్రకారము. బ్లౌజ్ కూడా లోపల ఉంటుంది, స్టిచ్ చేసుకోవాలి. Dupatta lengthy dupatta with sequence work. Blouse ఇలా వస్తుందండి. దాంట్లోనే వైట్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇది ఏ సైజ్ వాళ్ళకైనా ఫిట్ అయిపోతుంది. వైట్ కలర్ కాంబినేషన్లో అండి. మొత్తం కలంకారీ డిజైన్లో విత్ సీక్వెన్సీ వర్క్. లోపల బ్లౌజ్ ఉంటుంది. దుపట్టా కూడా మనకు లెంతీగా ఉంటుంది. హాఫ్ సారీలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే క్రాప్ టాప్ లా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. 899 రూపీస్. అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో మొత్తం మనకు పాయిల్ మిర్రర్ వర్క్లో చూస్తున్నామండి. ఇదంతా బ్లౌజ్ కూడా మనకు హెవీగా సీక్వెన్సీ వర్క్తో ఇచ్చారు. ఇలా బెల్ స్లీవ్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుంది. సేమ్ కలర్లోనే దుప్పటా ఉంటుంది. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూద్దామండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో సీక్వెన్సీ వర్క్తో వస్తుంది డ్రెస్ అంతా ఆల్ ఓవర్. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయి. 799 రూపీస్లో అండి లాంగ్ ఫ్రాక్స్ అన్నీ. ఫుల్ లెంత్ ఫ్లేర్తో వస్తుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. 799 rupees. M and L sizes ఉన్నాయి. మంచి బ్లూ కలర్ షేడ్లో డిజైనర్ పీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రికే ఉంటుంది. దీనికి చున్నీ అటాచ్ అయ్యి వస్తుంది డిఫరెంట్గా. మిడిల్ పార్ట్ అంతా మనకు ప్లెయిన్ ఉంటుంది. కింద దామన్ పార్ట్లో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. సపరేట్ దుపట్టా అంటూ ఏం రాదండి దీనికి. యోక్ పార్ట్లో మనకు వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయండి. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. దుపట్టా ఇలా అటాచ్ అయ్యి వస్తుంది. డైరెక్ట్గా మనం వేసుకోవడమే. 799 rupees. M and L sizes మాత్రమే ఉన్నాయి వీటిలో. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంది. మొత్తం సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. నైట్ ఈవెంట్స్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి డ్రెస్ అయితే. 3/4 స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. సేమ్ కలర్లోనే దుప్పట్టా ఉంటుందండి. లోపల లైనింగ్ వస్తుంది, can can వస్తుంది. 799లో ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి వీటిలో. Store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుందండి. Shop number 29. మంచి బ్లూ కలర్ షేడ్లో హెవీగా చూస్తున్నామండి. ఇవన్నీ ఫ్లోర్ లెంత్ వస్తాయి dresses. యోక్ పార్ట్లో చూస్తే సీక్వెన్సీ వర్క్తో ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్. దామన్లో మనకు బార్డర్ లాగా డిజైన్ చేశారండి. 799లో వస్తుంది ఇది కూడా. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. లోపల స్లీవ్స్ ఉంటాయండి ప్రతి ఒక్క డ్రెస్కి. అందులోనే పింక్ కలర్ కాంబినేషన్లో డ్రెస్ అండి. యోక్ పార్ట్ మొత్తం మనకు సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి. దీనికి దుప్పటా రాదండి, వన్ పీస్ మాత్రమే. ఫుల్ లెంత్ ఫ్లేర్తో వస్తుంది డ్రెస్ అయితే. దామన్ పార్ట్లో మనకు హెవీగా డిజైన్ ఇచ్చారు. 799, M and L sizes మాత్రమే ఉన్నాయి. స్టాక్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ సైజెస్ కూడా గమనించుకొని వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ షేడ్లో ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కూడా మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యోక్ పార్ట్లో మనకు వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. కింద మనకు బనారసీ బార్డర్ యూజ్ చేశారు. నెక్స్ట్ మరొక partywear అండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో రెడ్డిష్ పింక్ అండి. ప్యూర్ రెడ్ కాదు ఇది, పింక్ షేడ్లోనే ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సీక్వెన్సీ వర్క్తో వస్తుంది.
ఇది కూడా దుప్పటా అనేది ఇలా రపుల్స్ లాగా అటాచ్ అయ్యి వస్తుంది. నైట్ పార్టీస్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ మనకు మొత్తం ఇలా అటాచ్ అయ్యే వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందండి. 799లో వస్తుంది. మరొక వెరైటీ అండి, జార్జెట్ లాంగ్ ఫ్రాక్. యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. 3/4 స్లీవ్స్, మిడిల్ పార్ట్ అంతా ఫుల్ ప్లేయర్తో ప్లెయిన్ వస్తుంది. 799లో వస్తుందండి. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. సింపుల్గా కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇది కూడా మనకు సింపుల్గా జార్జెట్ లాంగ్ ఫ్రాక్. యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ ఇస్తారు. మిడిల్ పార్ట్ అంతా ప్లెయినే ఉంటుంది. ఫుల్ ఫ్లేర్తో వస్తుంది. 799. నెక్స్ట్ ఆఫ్ వైట్లో చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇంకొక డ్రెస్ అండి. మిడిల్ పార్ట్ అంతా సీక్వెన్సీ వర్క్ వచ్చింది. యోక్ పార్ట్లో కూడా మనకు చిన్నగా వర్క్ డిజైన్ ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయి. ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. మంచి రామా గ్రీన్ కలర్ షేడ్లో యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ ఉంటుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి వీటిలో కూడా. ఫుల్ లెంత్ గేరాతో వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. సేమ్ కలర్లోనే మనకు జార్జెట్ దుపట్టా వస్తుంది. ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. మంచి గ్రీన్ కలర్ షేడ్లో యోక్ పార్ట్లో స్లీవ్స్కి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో విత్ సీక్వెన్సీ వర్క్తో వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుందండి. మనకు మిడిల్ పార్ట్ నుంచి మొత్తం ప్లెయిన్లో ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది డ్రెస్. 799లో వస్తుంది. ఇది కూడా ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నామండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. రెడ్డిష్ పింక్ కలర్ కాంబినేషన్లో మొత్తం థ్రెడ్ వర్క్లో విత్ సీక్వెన్సీ వర్క్తో చాలా గ్రాండ్ లుక్లో కనిపించే డ్రెస్ అండి. ఇది కూడా 799కే వస్తుంది. యోక్ పార్ట్లో కూడా మొత్తం వర్క్ వస్తుంది. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. లోపల లైనింగ్ ఉంటుంది. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయండి. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి వీటిలో. వైట్ కలర్ కాంబినేషన్లో ఫుల్ లెంత్ ప్లేయర్లో వచ్చిందండి డ్రెస్ అయితే. బర్త్డే పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. యోక్ పార్ట్లో మనకు సీక్వెన్సీ వర్క్తో హైలైట్ చేశారండి. మిడిల్ పార్ట్ అంతా మనకు ఫుల్ ప్లేయర్లో డ్రెస్ వస్తుంది. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఇలా లైనింగ్ ఉంటుందండి లోపల. వన్ పీస్ మాత్రమే అది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో లాంగ్ ఫ్రాక్ చూస్తున్నాము. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది. యోక్ పార్ట్లో మనకు మిర్రర్ వర్క్తో థ్రెడ్ వర్క్లో ఇస్తారు. దీంట్లో ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్. దామన్ పార్ట్లో కూడా మనకు వర్క్ ఇచ్చారు. ఫుల్ లెంత్ ప్లేయర్లో వస్తుంది. స్లీవ్స్ లోపల ఉంటాయండి. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుంది. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. 799లోనే. మంచి వైన్ కలర్ షేడ్లో మొత్తం సీక్వెన్సీ వర్క్లో వచ్చిందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది డ్రెస్ అయితే. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా సీక్వెన్సీ వర్క్ రావడం వల్ల చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. 799, మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి.
నెక్స్ట్ అండి, వైన్ కలర్ షేడ్లోనే దుప్పట్టా అటాచ్ అయ్యి గ్రాండ్గా ఉందండి డ్రెస్ అయితే. యోక్ పార్ట్లో మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, స్లీవ్స్ లోపల ఉంటాయి. చున్నీ అనేది ఇలా అటాచ్ అయ్యి వస్తుందండి, డైరెక్ట్గా వేసుకోవడమే. సపరేట్గా దుప్పట్టా అంటూ ఏం రాదు ఈ డ్రెస్కి. దామన్ పార్ట్లో కూడా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు ఫుల్ లెంత్ ప్లేయర్లో. నెక్స్ట్ డ్రెస్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో మొత్తం సీక్వెన్సీ వర్క్లో వస్తుందండి. యోక్ పార్ట్ అంతా మనకు సీక్వెన్సీ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్లో కూడా మనకు బూటీ లాగా సీక్వెన్సీ వర్క్తో హైలైట్ చేశారండి. విత్ హిప్ బెల్ట్ వస్తుంది. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయండి వీటిలో. dresses కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి గ్రేప్ వైన్ కలర్ షేడ్లో అండి. ఇది కూడా ఆల్ ఓవర్ చాలా గ్రాండ్గా సీక్వెన్సీ వర్క్తో హైలైట్ చేశారు. దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుందండి. యోక్ పార్ట్లో కూడా మనకు థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్సీ వర్క్తో ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది, హిప్ బెల్ట్ కూడా వస్తుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. Thank you for watching.